హాయ్ ఫ్రెండ్స్, చింటూ కన్న తల్లి రోహిణి అని గుండె పగిలే నిజాలను తెలుసుకున్న మీనా. అసలు మీనాకి ఈ విషయం ఎలా తెలిసింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి, ప్రభావతి, మీనా ముగ్గురు కూడా ఒకే గదిలో పడుకుంటారు. రోహిణి పడుకోవడానికి వచ్చినప్పుడు మీనా ఏంటత్తయ్య కింద పడుకుంది అని అడుగుతూ ఉంటుంది రోహిణి. పూలమ్ముకునేది కిందే కదా పడుకునేది, అయినా దానికి కింద పడుకోవడం అలవాటే, నువ్వొచ్చి మంచం మీద పడుకోమ్మా. అసలు మా ఆయన తీర్పేంటో దీన్ని తీసుకువచ్చి నా గదిలో పడుకోబెట్టాడు. ఇక నయ్యం నా పక్కన ఎక్కడ పడుకుంటుందా అని నేను మాత్రం చాలా భయపడిపోయాను. నా పక్కన పడుకుంటే దాన్ని చూస్తుంటేనే కంపరంగా ఉంది అని ప్రభావతి నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సడన్గా నిద్ర పైకి లెగుస్తుంది మీనా. ఇక మీనాని చూసి అప్పుడే రోహిణి అయితే ఏంటి మీనా నిద్రపోలేదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మీనా ఇక దోమలు కొట్టుకున్నట్టు దోమ దోమ రోహిణి, ఈ దోమ చెవుకాడ జోరీగలాగా సుయ్యని అరుస్తూనే ఉంది, ఇక ఎక్కడ నిద్రపడుతుంది అంటూ ప్రభావతిని ఇక దోమగా పోల్చి తిడుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి అయితే అలా కోపంగా చూస్తుంది. జాగ్రత్త రోహిణి, నువ్వు పడుకో, ఈ దోమ కాసేపు ఉంటే జోరీగలాగా చుట్టూ తిరుగుతూమే కాదు పాట కూడా పాడుతుంది, జాగ్రత్త అని అంటూ పడుకుంటుంది మీనా. అప్పుడే ఇక ఆ మాట విని అసలు మీనా ఆ ఉద్దేశంతో ఎందుకంది, అత్తయ్యనందా లేకపోతే నిజంగానే దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా ఆ ఉద్దేశంతో అందా అని రోహిణి ఆలోచిస్తూ పడుకుంటుంది. అలా ముగ్గురు పడుకొని నిద్రపోయిన తర్వాత కొంచెం సేపటికి ప్రభావతి గురక పెట్టడం మొదలు పెడుతుంది. ఇక ఆ గురకకి రోహిణికి నిద్ర పట్టక పైకి లేచి అయ్యో అత్తయ్య ఏంటి ఇంతలా గురక పెడుతున్నారు అంటే, ఇందాక జోరీగలాగా దోమ నా చుట్టూ తిరగడమే కాదు తరువాత నీకు పాట కూడా పాడుతుంది అంటూ మీనా చెప్పింది అత్తయ్య గురించి అన్నమాట. అత్తయ్య అత్తయ్య అని నిద్ర లేపబోతూ ఉంటే చేత్తో ఒక నెట్టు నెట్టేస్తుంది ప్రభావతి నిద్రలోనే రోహిణిని. ఇంకా పక్కకి వెళ్ళి పడుతుంది. అమ్మో అత్తయ్య ఏంటి నిద్రలో ఉన్న ఇంత బలంగా నెట్టేశారు అని మళ్ళీ నిద్ర లేపుతుంది. మళ్ళీ కాలు తీసుకొని కొడుతుంది ప్రభావతి. వామ్మో ఈవిడ పక్కన పడుకునే కన్నా హాల్లో ఉడుకులో దోమలతో కొట్టించుకోవడమే నయ్యం అని అనుకుంటూ బయటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక మనోజ్ని చూసి ఇదేంటి మనోజ్ నువ్వు ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే ఆ బాలుగాడు వాడి ఓగుడుతో నన్ను చంపేస్తున్నాడు అని అంటూ ఉంటాడు మనోజ్. మీ నానమ్మ బాలుకి వసెక్కువ పోస్తున్నట్టుంది అని రోహిణి అంటుంది. ఏం పోయడమో ఏంటో అస్సలు కూడా నిద్ర పట్టలేదు మరి నువ్వెందుకు వచ్చేసావని అడుగుతూ ఉంటాడు రోహిణిని మనోజ్. అత్తయ్య గురక తట్టుకోలేక బయటికి వచ్చేశాను మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. ఎక్కడైతే పడుకోకూడదనుకున్నామో అక్కడికి వచ్చి పడ్డాము. ఈ వారం రోజులు మనం ఈ హాల్లో పడుకోవాల్సిందేనా అని రోహిణి అంటుంది. తప్పదు కదా, తప్పనప్పుడు ఏం చేస్తాము అని మనోజ్ ఇద్దరూ కూడా అలా సోఫాలో కూర్చొని ఉంటారు. ఇక ఉదయం అవ్వంగానే వంటగదిలో స్టవ్ వెలిగించలేదు, ఇప్పటికీ టిఫిన్ కానీ వంట కానీ మొదలు పెట్టలేదు, ఈ మహారాణి ఇంకా నిద్ర లేవలేదు అని తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. అంతలో మీనా నిద్ర లేచి వస్తుంది. ఏమ్మా మహారాణి, అసలు ఇంతసేపు ఎలా పడుకున్నావు నువ్వు? ఇంట్లో ఇంతమందికి టిఫిన్ వండాలని నీకు ఆ మాత్రం బుద్ధి లేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? నేను కావాలనే పడుకున్నానంటారా? నాకు ఒంట్లో బాగోలేదని తెలుసు కదా, అందుకే పడుకున్నాను. ఎప్పుడైనా ఇలా పడుకున్నానా అని సమాధానం చెప్తుంది మీనా. అప్పుడే ప్రభావతి అయితే, నాకు తెలిసే ఒంట్లో బాగోలేదని ఒక వంక పెట్టుకొని రాత్రి మీకు గది ఇవ్వలేదని, నిన్ను నా గదిలో పడుకోమన్నారని కక్షతోనే ఉదయం నిద్ర లేవకుండా ఎవ్వరికీ టిఫిన్ వండకుండా పస్తులుంచుదామని అనుకున్నావు కదా, ఒక్కరోజు గదిలో పడుకోపోతే ఏమైపోతుంది నీకు అని అంటూ మాట్లాడుతుంది. అదే ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ వయసులో మీరు గదిలో పడుకోబోతే ఏమైంది? మీకు ప్రత్యేకంగా ఈ వయసులో ఒక గది కావాలా అని మీనా అయితే దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది ప్రభావతికి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నోటుకొచ్చినట్లు మాట్లాడితే మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటే, అంతకు మించి ఎక్కువగా మాట్లాడితే బాగోదులేండి, అయినా మీకులాగా సంస్కారం లేకుండా నేను ఆ మాటలు మాట్లాడలేను. నాకు నిజంగానే ఆరోగ్యం బాగోలేదు, అందుకనే నేను లేవలేదు అని అంటూ ఉంటుంది మీనా. మీనా మీద అరుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం అయితే అక్కడికి వస్తాడు. ఏమైంది, ఎందుకు పొద్దున్నే మొదలు పెట్టేశావు అప్పుడే అని అడుగుతూ ఉంటాడు ప్రభావతిని. చూడండి, కనీసం టిఫిన్ కూడా వండలేదు, వండమంటే ఇంకా నీకు ఇద్దరు కోడళ్ళున్నారు కదా, వాళ్ళ చేత వండించుకోండి అంటూ సమాధానం చెప్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే, నాకు ఆరోగ్యం బాగోలేదు మావయ్య, అందుకనే లేటుగా నిద్ర లేచాను అని అంటూ ఉంటుంది మీనా. అది తెలుసు కదమ్మా మీనాకి ఆరోగ్యం బాగోలేదని, లేకపోతే నువ్వు అడిగేంత వరకు కూడా తను ఏ పని కూడా ఉంచదు, తను మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తను అన్నది కరెక్టే కదా, ఇంకా ఇద్దరు కోడళ్ళున్నారు అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో ఇక రోహిణి మనోజ్ అయితే కిందకి వస్తారు. అమ్మా టిఫిన్ రెడీ అయిందా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. రెడీ అయిందిరా, నా పిండాకుడు నా శార్థం ఉంది, వెళ్ళి చట్నీ వేసుకొని తిను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేం వంటమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈవిడ గారు ఉదయమే లేచి ఏ వంట చెయ్యలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి వచ్చి, ఇలా చెప్తూ ఉంటుంది. ఏంటి టిఫిన్ వండలేదా? రాత్రేమో మాకు నిద్ర లేదు, గదిలో ఆ బాలుగాడు బుర్ర తినేశాడు కథలు కాలక్షేపాలు అని. రాత్రేమో మీ గురకతో నాకు నిద్ర పట్టలేదు, హాల్లో రోజంతా కూడా అలాగే కూర్చొని ఉన్నాము, సరైన గది లేదు పడుకోవడానికి. పోనీ ఉదయమే ఆ నీరసం తగ్గేందుకు టిఫిన్ తిందామంటే ఇప్పుడు టిఫిన్ కూడా చెయ్యలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునత్తయ్య నిజమే, రాత్రి కూడా నేను ఇంకా ఈ గొడవలో పడి భోజనం చేయడం కూడా మర్చిపోయి నిద్రపోయాను, ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే చూడే చూడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళకి కావాలని ఇదంతా నువ్వు చేసావు కదా, ఆకలితో వాళ్ళని పస్తులుంచాలనే కదా ఇలా చేసావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మొత్తం వింటున్నాను, నేను ఇక్కడే ఉన్నాను అని అంటూ బాలు అయితే వస్తాడు. బాలు చేతిలో ఉన్న గరిటెని చూసి సత్యం ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంట్రా గరిటి అని అడగంగానే మీనాకి జావ కాస్తున్నాను నాన్న అని అంటూ ఉంటాడు బాలు. ఇవన్నీ మీకెందుకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని అంటూ ఉంటే, ఏంటి మీనా ఇప్పుడైనా నువ్వు రెస్ట్ తీసుకోపోతే ఎలాగా, చూడు ఎంత నీరసంగా ఉన్నావో. ఈరోజు నా భార్య ఎవ్వరికి కూడా వంట చేయదు, చెప్పింది కదా మిగతా కోడల్ని చేసుకోమని, చేసుకోండి అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో రవి శృతి కూడా వస్తారు. ఇక రవి శృతి కూడా వచ్చేస్తున్నారు. ఇప్పుడు టిఫిన్ ఎలాగా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అలా అన్న తర్వాత ఏమైంది, పొద్దు పొద్దున్నే అందరూ ఒకే చోటున్నారు అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఈవిడ గారు టిఫిన్ ఏమీ వండలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనాకి ఆరోగ్యం బాగోలేదురా, అందుకే లేటుగా నిద్ర లేచింది, ఏ టిఫిను వండలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే రవి అయితే, అయ్యో వదిన ఆరోగ్యం బాగోనప్పుడు మరి ఎందుకు వదిన ఇలా నుంచున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో వదిన అని అంటూ ఉంటాడు రవి. అవును మీనా వెళ్ళి రెస్ట్ తీసుకో, రోజు చేసే పనే కదా అని శృతి అంటుంది. అసలు ఒంట్లో బాగోని మనిషిని వెళ్ళి పడుకోండి అని చెప్పడమే ఎంతో ముచ్చటైన మాట. మీరు ఉన్నారు ఎందుకు మీనాని అన్ని వైపులా పని చేయలేదని మీ అత్త కోడళ్ళిద్దరూ కూడా మీనాని అంటున్నారు. కానీ చిన్నవాళ్ళకన్నా బుద్ధి మీకు లేకపోయింది. రవి శృతి ఇద్దరు కూడా మీనాని వెళ్ళి రెస్ట్ తీసుకోమంటున్నారు, వాళ్ళని చూసి మీరు బుద్ధి తెచ్చుకోండి అని అంటూ ఉంటే, మరి ఇప్పుడు వీళ్ళకి టిఫిన్ ఎలా అండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, మీనానే చెయ్యాలని ఇంట్లో రూల్ ఏం లేదు కదా, వీళ్ళిద్దరు కూడా చేయిస్తారులే అని అంటూ ఉంటాడు సత్యం. అయ్యో నాకు వంట రాదు, అందుకే కదా నేను చెఫ్ని పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉంటుంది శృతి. అంటే నీకు వంట రాదని నేను నీకు వండి పెడుతూ ఉంటాననేనా నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నావు అని రవి అంటాడు. అది కూడా ఒక రీజనే అనుకో, కానీ నిజంగానే నువ్వు చెప్పవు కదా నాకు, నువ్వు వండితే సరిపోతుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. చూడండి ఆంటీ, రవి నేను ఇద్దరం కూడా రెస్టారెంట్లో తినేస్తాము, మీనాని ఇబ్బంది పెట్టొద్దు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో మీనా అని అంటూ ఉంటుంది శృతి. రవి శృతి అయితే వెళ్ళిపోతారు. తరువాత ఇక నువ్వు వంట చేయమ్మా అని రోహిణిని అంటూ ఉంటాడు సత్యం. నేను మీనాలాగా ఇంట్లో వంటలు చేస్తూ కూర్చొని ఉంటే క్లయింట్స్ ఊరుకోరంకో ఆ మావయ్య, ఎందుకంటే నా దగ్గర అందరూ విఐపీలే వస్తారు, వాళ్ళ టైంకి తగ్గట్టు నేను వర్క్ చేయాలి కానీ నా టైంకి తగ్గట్టు వాళ్ళు రారు, అందుకని నేను ఇంపార్టెంట్గా వెళ్ళాలి అని అంటూ ఉంటుంది రోహిణి. నేను కూడా లక్షల్లో బిజినెస్ చేస్తున్నాను, నేనేమి ట్యాక్సీ డ్రైవర్ని కాదు, కాబట్టి నేను కూడా త్వరగానే వెళ్ళాలి, మేము కూడా బయటే టిఫిన్ చేస్తాము అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ రోహిణి కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నా కొడుకులు కోడళ్ళు ఇద్దరినీ కూడా పస్తులు పెట్టావు కదే అని తిడుతూ ఉంటుంది మళ్ళీ. ఏంటి తల్లి మమకారం ఏమైపోయింది? మీకు అంత బాధగా ఉంటే వాళ్ళని ఆపి మీరే చేసి పెట్టొచ్చుగా, వంట చేయడం కానీ మర్చిపోయారా ఏంటి అని మీనా అయితే సమాధానం చెప్తుంది ప్రభావతికి. అప్పుడే ప్రభావతి అయితే అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. చూసారా ఎలా సమాధానం చెప్తుందో అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే బాగానే చెప్పింది కదా, మరి నీ తల్లి మనసు, తల్లి హృదయం, తల్లి ప్రేమ ఏమైపోయింది? వాళ్ళు పస్తులుంటారని తెలిస్తే మీనానే వండాలని లేదు కదా, నీకు వంటొచ్చు, నువ్వు కూడా చెయ్యొచ్చు అని సత్యం అంటాడు. ఇంకోసారి కోడల చేత ఇలా మాటలు అనిపించుకోకు, మీనా ఎంతసేపని ఎన్నిసార్లని నీ మాటలు పడుతుంది. భూదేవికి సహనం అంటూ ఉంటుంది. ఆ భూదేవి కోపం వస్తే సునామీలు భూకంపాలు వచ్చి ప్రళయం సృష్టించి మొత్తం అంతం చే. బాగా చెప్పావు నాన్న, మీనా తిరగబడితే ఇక అమ్మ మీనా ముందు ఏం నిలబడలేదు అని అంటూ ఉంటాడు బాలు. మీనా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటూ మీనాని లోపలికి పంపేస్తాడు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు బాలు అయితే, నాన్న మీనా నీకు నాకు మాత్రమే వంట చేస్తుంది, ఇంకెవ్వరికి కూడా చెయ్యదు అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే మరి నేనెక్కడ తినాలి అని అడుగుతూ ఉంటుంది. అంతే తప్ప నువ్వు నా గురించి కూడా పట్టించుకోవడం లేదు, మా ఇద్దరికి నేను వండేస్తాను అని కూడా చెప్పడం లేదు, నువ్వు అసలు మనిషివేనా అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో జావ తీసుకువచ్చి బాలు సత్యానికి ప్రభావతికి కూడా ఇస్తాడు. అప్పుడే అమ్మా తీసుకోమ్మా జావావతి, తీసుకో జావని అని అంటూ ఉంటాడు బాలు. దీంట్లో ఉప్పేశావా అని కోపంగా అడుగుతుంది. ఆ ఉప్పు ఎంత వేసినా నీకు విశ్వాసం ఉండదు కదా అని సత్యం అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి బాలు ఇచ్చిన జావను మాత్రం చక్కగా కడుపు నిండా తాగుతుంది. తర్వాత బాలు మీనాని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే మీరు బాగా రెస్ట్ తీసుకోవాలి, చాలా నీరసంగా ఉన్నారు, కొన్ని ట్యాబ్లెట్స్ రాస్తాను, దానికి ఫీవర్ అయితే తగ్గిపోతుంది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక డాక్టర్ అన్న మాటకి బాలు అయితే అలా రెస్ట్ తీసుకోమని చెప్పండి మేడం, ఆ రెస్ట్ అనే మాటే తను వినదు అని అంటూ ఉంటాడు బాలు. నేను కొన్ని మెడిసిన్ రాస్తున్నాను, ఆ మెడిసిన్ తీసుకొని వాడితే మీకు మొత్తం కూడా నయమవుతుంది, ఏం పర్వాలేదు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మేడం, ఆ కింద మీరు మెడిసిన్ రాసేటప్పుడు అందరికీ అర్థమయ్యేలా 3 రోజులు రెస్ట్ తీసుకోవాలి అని రాయండి మేడం అని అంటూ ఉంటాడు బాలు. ఆయన అలాగే చెప్తారులేండి, ఆయన మాటలు ఏమీ పట్టించుకోకండి, మీరు మెడిసిన్ రాయండి మేడం అని అంటూ ఉంటుంది మీనా. తరువాత ఇక సెలైన్ పెట్టి రాశాను, ఒక గంట ఉంటుంది, ఆ సెలైన్ పెట్టించుకొని అప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చు, కానీ రెస్ట్ మాత్రం తీసుకోండి, లేకపోతే నీరసం తగ్గదు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇంకా బాలు మీనాని తీసుకొని బయటికి వస్తాడు. చూడు మీనా, ఈ 3 రోజులు నువ్వు ఇంట్లో ఏ పని కూడా చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఇంట్లో ఏ పని చేయకుండా ఎలాగండి, మన వాళ్ళకే కదా నేను చేసేది, పరాయి వాళ్ళకి కాదు కదా అని అంటూ ఉంటే, కొంచెం పౌరుషానికి కూడా నీకు ఏదైనా మెడిసిన్ ఉంటే ఇస్తే బాగుండేది అని బాలు అంటాడు. చూడు, ఈ 3 రోజులు కూడా నీతో పాటు నేను ఇంట్లోనే ఉంటాను, నీకేం కావాలో అడుగు, తీసుకొచ్చి పెడతాను, టైంకి మందులు వేస్తాను, అందుకే ట్రిప్కి వెళ్ళడం కూడా మానేశాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. మీనాతో అసలు నాకేమైందని మీరెందుకు ట్రిప్ మానేయడం, మీరు ట్రిప్కి వెళ్ళండి అని అంటూ ఉంటుంది మీనా. చూడు మీనా, నేను ట్రిప్కి వెళ్తే ఇక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండలేవు, నేను పక్కనుంటేనే నిన్ను ఏమీ అనకుండా అందరూ కూడా నోర్లు మూసుకొని ఉంటారు. ఆ పార్లలమ్మ మా అమ్మ నీ జోలికి కూడా రారు, నేనుంటే నోరు కూడా పైకి ఎత్తరు, నేనుంటాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీకు ఏమన్నా పిచ్చా, చెప్తుంటే వినిపించదా అని అడుగుతూ ఉంటుంది మీనా. అవును, నాకు పిచ్చే, నాకు నువ్వంటే పిచ్చి అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీకు ఎంత చెప్పినా మీరు వినిపించుకోరండి అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఈలోగా ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ఉంటారు. అలా హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేటప్పుడు ఇక అంబులెన్స్లో నుంచి సుగుణమ్మ చింటూని తీసుకొని దిగుతుంది. అప్పుడే సుగుణమ్మని చూసిన మీనా అయితే, ఏమండి చింటూ వాళ్ళ నానమ్మ అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా. అయ్యో చింటూకి ఏమైందండి అని అంటూ ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ అంబులెన్స్ దగ్గరికి అయితే వస్తారు. అలా వచ్చిన తర్వాత ఏమైందమ్మా, ఏమైంది చింటూకి అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక సుగుణమ్మ అయితే వాళ్ళిద్దరిని చూసి, వీడికి యాక్సిడెంట్ అయిందమ్మా, పిల్లలతో ఆడుకుంటుంటే బైక్ వచ్చి గుద్దేసింది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అయ్యో లోపలికి తీసుకురండి ముందు అని మీనా బాలు ఇద్దరు కూడా చింటూని లోపలికైతే తీసుకువెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే ఏంటి యాక్సిడెంట్ కేసా అని అడుగుతూ ఉంటాడు డాక్టర్. అవును బాబు, ఆడుకుంటూ ఉంటే ఒక బైక్ వచ్చి గుద్దేసింది. అక్కడ డాక్టర్కి చూపిస్తే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, మేము వైద్యం చెయ్యలేమని చెప్పారు అని ఫైల్ అయితే ఇస్తుంది. ఇక ఆ ఫైల్ చూసిన తర్వాత ఇక డాక్టర్ అయితే ఇక ఆ ఫైల్లో చూసి ఈ అబ్బాయికి నరాలు దెబ్బతిన్నాయి, కొంచెం సర్జరీ చెయ్యాలి, చిన్న సర్జరీయే అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అది విని సర్జరీ చెయ్యాలా అని సుగుణమ్మ భయపడుతుంది. మీరు భయపడకండమ్మా, చిన్న సర్జరీయే అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. చేసేయండి సార్, వెంటనే మొదలు పెట్టండి, తీసుకువెళ్ళండి అని బాలు అంటాడు. అప్పుడే ఇక చింటూని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా మీనా అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మా అసలు ఇది ఎలా జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ ఆ బైక్ నెంబరు ఏమన్నా మీరు గుర్తుపట్టారా, బైక్ నెంబర్ ఏమన్నా నోటీస్ చేసుకున్నారా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా చింటూ పడిపోయాడని కంగారులో నేనేమీ పట్టించుకోలేదు అని సుగుణమ్మ అంటుంది. తరువాత ఇక సుగుణమ్మ ఏడుస్తూ, చింటికి ఏదన్నా జరిగితే నేను బ్రతకలేను, వాడి మీదే నా ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్నాను అని సుగుణమ్మ ఏడుస్తూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండమ్మా, చింటూకేమీ కాదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇంకా ఇప్పుడు వీళ్ళు ఇక్కడుంటే రోహిణికి ఎలా చెప్పాలి, రోహిణి ఫోను కలవలేదు చేస్తుంటే, ఇప్పుడేమో చెయ్యాలంటే వీళ్ళు ఇక్కడున్నారు, ఏం చెయ్యాలి అని అనుకుంటూ, బాబు సర్జరీ చేస్తున్నారు కదా, మీకు ఏదైనా పనుంటుంది వెళ్ళండి అని సుగుణమ్మ అంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, మీనాకి నాకు ప్రస్తుతానికి పనేమీ లేదు, మేము ఇక్కడే ఉంటాము, మీనాకి జ్వరం వచ్చింది, అందుకనే మీనాని హాస్పిటల్కి చూపించడానికి వచ్చాము, సరైన సమయానికి మేం కూడా ఇక్కడున్నాము మీకు ధైర్యంగా అని బాలు అంటాడు. అవును బాబు, సరైన సమయానికి ధైర్యంగా మీ ఇద్దరు ఉన్నారు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. తరువాత ఇక సుగుణమ్మ అయితే, మరి జ్వరం వచ్చింది కదా వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని అంటూ ఉంటే, పర్వాలేదులేమ్మా, ఇంటికి వెళ్ళిన మా ఆవిడకి రెస్ట్ ఏమి ఉండదు, తను అక్కడ ఏదో ఒక పని చేస్తుంది, ఇక్కడే కదలకుండా కూర్చుంటుంది, మేము ఇక్కడే ఉంటాము అని బాలు అంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ముందు రోహిణికి ఫోన్ చేస్తాను అని అనుకుంటూ ఒక ఫోన్ చేసుకొస్తానమ్మా, మీరు ఇక్కడే ఉండండి అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇక పక్కకైతే వెళ్తుంది సుగుణమ్మ అయితే. అలా పక్కకి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా డాక్టర్ అయితే వస్తాడు. ఇక డాక్టర్ వచ్చి రిపోర్ట్స్ ఏమో ఒకసారి ఇవ్వండి అని అడుగుతూ ఉంటే బాలు కూడా పక్కకి వెళ్తాడు. అప్పుడే మీనా అయితే సుగుణమ్మ సంచి అయితే వెతుకుతుంది. సుగుణమ్మ సంచిలో నుంచి ఒక ఫోటో బయటికి వస్తుంది. ఫైల్ అయితే డాక్టర్కి ఇచ్చేసి ఆ ఫోటోని చూస్తుంది మీనా. మీనా ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి ఏంటి వీళ్ళిద్దరితో కలిసి ఫోటో తీయించుకుంది అంటే మా అత్త అని చింటూ అనేది, నా కూతురు ఇక్కడే ఉంటుందని సుగుణమ్మ గారు అనేది. వీళ్ళని చూసినప్పుడల్లా రోహిణి టెన్షన్ పడుతూ ఉండేది. ఒకవేళ రోహిణి ఈవిడ కూతురా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇంతలో సుగుణమ్మ చింటూకి యాక్సిడెంట్ అయిందని రోహిణికైతే చెప్తుంది. అప్పుడే ఇక రోహిణికి చెప్పడంతో బయలుదేరి వస్తున్నాను అంటూ అనగానే బాలు మీనా ఇక్కడే ఉన్నారు అని చెప్తూ ఉంటుంది సుగుణమ్మ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. రోహిణి సుగుణమ్మ చింటూ ఫోటోని చూసి మీనాకి అయితే అనుమానం వచ్చింది. మరి మీనా ఆ ఫోటోని అందరికీ చూపిస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.